హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. Welcome back to latest updates. Andhra Pradesh రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు కొత్త పెన్షన్స్ కోసం ఎదురు చూస్తున్నారో వారందరికీ కూడా AP రాష్ట్ర ప్రభుత్వం అయితే మరొక కీలక అప్డేట్ అయితే విడుదల చేసిందండి. మరి AP రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే చాలామంది కూడా కొత్త పెన్షన్స్ కోసం ఎదురు చూస్తూ ఉన్నారండి. మరి ఈ నెల 12 నుంచి కూడా స్పౌజ్ పెన్షన్స్ పంపిణీ చేస్తామని చెప్పి AP రాష్ట్ర ప్రభుత్వం అయితే చెప్పిందండి. ఎవరికైతే గతంలో భర్తకు పెన్షన్ వస్తూ ఆ భర్త చనిపోయి ఉంటే కనుక అలాంటి మహిళలకు స్పౌజ్ పెన్షన్ ఆప్షన్ కింద వెంటనే పెన్షన్ బదిలీ చేసే విధానాన్ని స్పౌజ్ పెన్షన్స్ అని అంటారనమాట. ఈ పెన్షన్స్ అన్నిటికీ కూడా ఈ నెల 12వ తారీఖు నుంచి కూడా ఈ పెన్షన్స్ పంపిణీ చేస్తామని చెప్పి AP రాష్ట్ర ప్రభుత్వం అయితే చెప్పడం అయితే జరిగిందండి. ఈ పెన్షన్స్కి సంబంధించి దాదాపుగా 1 లక్ష మంది మహిళలను ఎంపిక కూడా చేశారు. అయితే మరి మనకు ఏపీలో సుపరిపాలన స్వర్ణాంధ్ర కార్యక్రమం ఈ నెల 12వ తారీఖున జరుపుకున్న నేపథ్యంలో ఎమ్మెల్యేలు, ప్రజాప్రతినిధులు అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొంటారు కాబట్టి ఈ యొక్క పెన్షన్ పంపిణీ అయితే ఆపివేయడం జరిగింది. మరి బ్యాంకులకు కూడా ప్రభుత్వం ఈ యొక్క పెన్షన్కి సంబంధించిన డబ్బులు అనేది జమ కాలేదండి. మరి ఈ విధంగా ఈ యొక్క స్పౌజ్ పెన్షన్స్ అనేవి వాయిదా పడ్డాయి. మరి ఈ స్పౌజ్ పెన్షన్స్ అనేవి ఎప్పటి నుంచి ఇస్తారు, మరి మనకు కొత్త పెన్షన్స్కి ఎప్పటి నుంచి దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం కల్పిస్తారు, సీఎం చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్పారనే విషయాలన్నీ కూడా ఈరోజు నేను మీకు వీడియోలో వివరంగా తెలియజేస్తాను. ఇప్పటికే కొత్త పెన్షన్స్ కోసం ఎదురు చూసినటువంటి వారికి సంఖ్య భారీగా ఉంది. మరి కొత్త పెన్షన్స్ మరి ఎలా అప్లై చేసుకోవాలి, కొత్త పెన్షన్స్ మనకి అప్లై చేసుకుంటే ఎప్పటి నుంచి వస్తాయి, అదేవిధంగా సీఎం చంద్రబాబు నాయుడు గారు 50 సంవత్సరములకే పెన్షన్ ఇస్తామని చెప్పి ఎన్నికల మేనిఫెస్టోలో భాగంగా హామీ ఇవ్వడం అయితే జరిగింది. మరి 50 సంవత్సరాల పెన్షన్స్ మరి దరఖాస్తు చేసుకునే అవకాశాన్ని మరి మనకి AP రాష్ట్ర ప్రభుత్వం ఈ సంవత్సరం అమలయ్యే విధంగా అవకాశం కల్పిస్తుందా, అలాగే ఈ నెలలో ఇవ్వాల్సినటువంటి స్పౌస్ పెన్షన్స్ వచ్చే నెల ఇచ్చేటటువంటి మొదటి ప్రతి నెల 1వ తారీఖున పెన్షన్ ఇస్తారు కదండి, మరి ఆ రోజున ఈ యొక్క స్పౌస్ పెన్షన్ అనేది పంపిణీ చేస్తారా లేదా, మరి దీనికి సంబంధించిన పూర్తి వివరాలన్నీ కూడా ఈరోజు నేను మీకు వీడియోలో తెలియజేస్తానని. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి ఎండ్ వరకు చూడండి. అదేవిధంగా ఎవరైతే కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తూ ఉన్నారో వారందరూ కూడా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ విధంగా చేయడం వల్ల నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుందండి. మన ఛానల్లో కేంద్ర ప్రభుత్వం నుంచి, రాష్ట్ర ప్రభుత్వం నుంచి వచ్చే ప్రభుత్వ పథకాల యొక్క సమాచారం అనేది ఎప్పటికప్పుడు ఇవ్వబడుతూ ఉందన్నమాట. దయచేసి ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అదేవిధంగా ఈ వీడియోని చిన్న లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోని షేర్ చేయడం వల్ల ఎవరైనా తెలియని వాళ్ళు ఉంటే కనుక తెలుసుకునే అవకాశం అయితే ఉంటుందండి. మరి లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామండి. రాష్ట్ర వ్యాప్తంగా మరి ఉన్నటువంటి కొత్త పెన్షన్దారులు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా ప్రభుత్వం అయితే భారీ శుభవార్తను తీసుకొచ్చిందండి. ఇప్పటి వరకు కూడా AP ప్రభుత్వం ఏ నెల పెన్షన్ ఆ నెల పక్కాగా లబ్ధిదారుల ఇళ్ల వద్దకు వెళ్ళి గ్రామ వార్డు సచివాలయ అధికారుల ద్వారా సీఎం చంద్రబాబు నాయుడు గారు పెన్షన్ పంపిణీ అయితే చేస్తున్నారండి. ప్రతి నెల కూడా 1 లేదా 2 తారీఖులోనే పెన్షన్ పంపిణీ కార్యక్రమం అనేది పూర్తి చేస్తున్నారనమాట. ఒకవేళ ఏదైనా 1వ తారీఖున సెలవు రోజు అనుకుంటే దానికంటే ముందు రోజుగానే మనకి పెన్షన్ పంపిణీ అంటే 31వ తారీఖున పెన్షన్ పంపిణీ కూడా చేస్తూ వస్తుంది AP రాష్ట్ర ప్రభుత్వం. జూన్ నెలలో అదేవిధంగా మనకు పెన్షన్ పంపిణీ చేయడం జరిగిందండి. మరి ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా మనకి ఏదైతే హామీ ఇచ్చారో దాని ప్రకారం గత నెలలో పెన్షన్స్కి అప్లై చేసుకోమని ప్రభుత్వం అయితే అవకాశం ఇచ్చింది. మరి గత నెలలో చాలామంది 2023 నుంచి 24 మధ్యలో ఎవరికైతే భర్త చనిపోయి ఉంటే ఆ భర్తకి పెన్షన్ వస్తూ ఉంటే కనుక స్పౌజ్ పెన్షన్ ఆప్షన్ కింద AP రాష్ట్ర ప్రభుత్వం మహిళలకు అవకాశం అయితే ఇచ్చిందండి. ఈ వితంతు పెన్షన్లకు అప్లై చేసుకోవడానికి దాదాపు 1,00,000 మంది మహిళలు అయితే అప్లై చేసుకోవడం అయితే జరిగిందనమాట. దీనికి సంబంధించి వీరందరికీ వెరిఫికేషన్ అంతా పూర్తి చేసి వీరి జాబితాను కూడా సిద్ధం చేసింది AP రాష్ట్ర ప్రభుత్వం. మరి వీరందరికీ సంబంధించి డబ్బుల్ని ఈ నెల 12వ తారీఖున జమ చేస్తాము అని చెప్పి చెప్పడం అయితే జరిగిందండి. అయితే మరి ఈ 1,00,000 మంది మహిళలకు కూడా జూన్ 12వ తారీఖున డబ్బులు పంపిణీ చేస్తామన్నారు. అయితే గతంలో మనకు ఒక కార్యక్రమంలో ప్రజాప్రతినిధులు ఆ కార్యక్రమానికి వెళ్ళడంతో పెన్షన్ పంపిణీ అనేది వాయిదా పడింది. అంటే ఆల్రెడీ మనకి స్పౌజ్ పెన్షన్స్కు దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం ఇచ్చారు. అవకాశం ఇచ్చి ఫైన్ ఇచ్చిన పెన్షన్లో పంపిణీ అయ్యే టైంలో పెండింగ్ పడింది అనమాట. అయితే మరి మనకి పెన్షన్ అప్లై చేసుకున్నటువంటి విధంగా మహిళలంతా కూడా పెన్షన్ ఎప్పుడు ఇస్తారా అని చెప్పి ఎదురు చూస్తూ ఉన్నారండి. మరి ప్రభుత్వం త్వరలోనే దీనిపై నిర్ణయం తీసుకుంటామని చెప్పినా కూడా ఇప్పటి వరకు కూడా ఎలాంటి నిర్ణయం తీసుకోలేదు. మరొక వారం రోజుల్లో కూడా మళ్ళీ మనకి జూలై నెలకు సంబంధించినటువంటి పెన్షన్ పంపిణీ అనేది ఉంటుంది. మరి జూలై నెల పెన్షన్స్తో పాటు ఇక్కడ రావాల్సినటువంటి స్పౌస్ పెన్షన్లు అనేవి కలిపి ఇస్తారా, లేకపోతే కేవలం ఒక్క నెల పెన్షన్ మాత్రమే ఇస్తారా అని చెప్పి చాలామంది అడుగుతూ ఉన్నారండి. అంటే 2 నెలల పెన్షను, జూన్ పెన్షన్ నెల, జూలై పెన్షన్ నెల, 2 నెలల పెన్షన్ ఇస్తారా, లేకపోతే జూన్ నెల పెన్షన్ ఒకటే ఇస్తారా అని చెప్పి ఎదురు చూస్తూ ఉన్నారండి. మరి పెన్షన్ ప్రభుత్వం లెక్కల ప్రకారం చూసుకుంటే జూన్ నెలలో ఇవ్వాల్సినటువంటి విషయం లేదు కాబట్టి, అందులోనూ ఇవి కొత్త పెన్షన్స్ కాబట్టి కొత్త పెన్షన్ మరి మనకి జూలై 1వ తారీఖు నుంచి మనకి పెన్షన్ పంపిణీ అనేది ఉంటుంది కాబట్టి ఎవరైతే ఈ 1,00,000 మంది వితంతు మహిళలు ఉన్నారో, ఈ యొక్క పెన్షన్ కోసం ఎదురు చూస్తూ ఉన్నారో వారందరికీ కూడా ఈ యొక్క ప్రభుత్వం కొత్త పెన్షన్స్ మంజూరు చేసింది కాబట్టి వీరందరికీ కూడా జూలై 1న అందరితో పాటు ఈ యొక్క పెన్షన్ అనేది జూలై 1వ తారీఖున పంపిణీ చేసే అవకాశం అయితే ఉందండి. దీంతో పాటుగా ఒక నెల పెన్షన్స్ మాత్రమే ఇస్తారు. మీకు జూన్ నెలలో పెన్షన్ శాంక్షన్ చేసినా మరి మనకు కొన్ని కారణాల వల్ల అప్పుడు పెన్షన్ ఇవ్వలేదు కాబట్టి మరి మహిళలందరూ కూడా 2 నెలల పెన్షన్ వస్తుందని చెప్పి ఎదురు చూడొద్దండి. మీకు జూలై 1 నుంచి కూడా ఈ యొక్క పెన్షన్ పంపిణీ అనేది అందరితో పాటు మీకు కూడా ఇవ్వడం అనేది జరుగుతుంది. అదేవిధంగా మిగిలినటువంటి పెన్షన్లు ఏవైతే ఉన్నాయో, అంటే మిగిలిన కేటగిరీలకు సంబంధించిన పెన్షన్స్, వృద్ధాప్య పెన్షన్ కానివ్వండి, దివ్యాంగుల పెన్షన్స్ కానివ్వండి, నేతన్న పెన్షన్లు కానివ్వండి, సీఎం చంద్రబాబు నాయుడు గారు అదేవిధంగా 50 ఏళ్ళ పెన్షన్స్ కోసం కూడా ఇస్తామని చెప్పారండి. ఈ 50 సంవత్సరాల పెన్షన్ బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీలకు మరి మీ ఈ పెన్షన్స్ కోసం మీలో చాలామంది ఎదురు చూస్తూ ఉన్నారనమాట. వీరందరికీ సంబంధించి కూడా మరి ఎలాంటి అప్డేట్ అయితే రాలేదండి.
మరి నిన్న క్యాబినెట్లో మీటింగ్ అయితే జరిగిందండి. మరి క్యాబినెట్లో ఎన్నో మీటింగ్లు జరుగుతున్నా కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే ఈ పెన్షన్ల పైన ఇప్పటి వరకు కూడా మనకు ప్రకటన అయితే జారీ చేయలేదు. మరి ఇప్పుడు తాజాగా మనకు ఈ యొక్క పెన్షన్స్ గురించి ఎవరైతే కొత్త పెన్షన్స్ కోసం ఎదురు చూస్తూ ఉన్నారో వారందరికీ కూడా తాజాగా ఒక ఫైనల్ అప్డేట్ అయితే రావడం అయితే జరిగిందండి. మరి ఈ నెలలో మనకు క్యాబినెట్ మీటింగ్ కూడా ఉంది. క్యాబినెట్ మీటింగ్లో నిర్ణయం తీసుకుని ఖచ్చితంగా ఈ యొక్క మిగిలిన పెన్షన్స్ గురించి ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా ఎదురు చూస్తూ ఉన్నారో వృద్ధాప్య పెన్షన్ కోసం, 50 ఏళ్ళ పెన్షన్స్ కోసం ఎదురు చూస్తున్న వారందరి కోసం, అదేవిధంగా దివ్యాంగ పెన్షన్స్ కోసం ఎదురు చూస్తున్న వాళ్ళందరి కోసం ముఖ్యంగా మనకు ఆంధ్రప్రదేశ్లో 4 రకాల పెన్షన్స్ అనేవి పంపిణీ అవుతున్నాయండి. మొట్టమొదటిగా చూసుకుంటే 4000 రూపాయల పెన్షన్ అనమాట. ఈ పెన్షన్ ద్వారా వృద్ధులకు, అదేవిధంగా వితంతువులకు ఇలాగా 25 కేటగిరీల వరకు సంబంధించి ఈ 4000 రూపాయల పెన్షన్ అనేది పంపిణీ అవుతుంది. వృద్ధాప్య వేతనం, 50 ఏళ్ల పెన్షన్, ఒంటరి మహిళా నేతన్న పెన్షన్ ఇవన్నీ కూడా 4000 పెన్షన్ రూపాయి 4000 పెన్షన్స్ కిందకే వస్తాయండి. మరి తర్వాత చూసుకుంటే 6000 రూపాయల పెన్షన్ ఎవరైతే మనకు రాష్ట్ర వ్యాప్తంగా దివ్యాంగులు ఉన్నారో వారికి 40% కన్నా ఎక్కువ కనుక వికలాంగత్వం ఉంటే వాళ్ళకి సదరన్ సర్టిఫికేట్లో వారికి 6000 రూపాయల పెన్షన్ అనేది ఇస్తారు. ఇక మూడోదిగా చూసుకుంటే 10,000 రూపాయల పెన్షన్ అండి. ఈ 10,000 రూపాయల పెన్షన్ ఎవరైతే డయాలసిస్ పేషెంట్లు, అదేవిధంగా తలసేమియా పేషెంట్లు, ఇలా దీర్ఘకాలిక వ్యాధి కలిగినటువంటి పేషెంట్స్ ఎవరైతే ఉంటున్నారో పూర్తిగా మంచానికే పరిమితమై అదేవిధంగా లేవలేని పరిస్థితుల్లో ఉన్నారో అలాంటి వారందరికీ కూడా 15,000 రూపాయల పెన్షన్స్ కూడా ఇస్తూ వస్తుంది మన AP రాష్ట్ర ప్రభుత్వం. మరి ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా దివ్యాంగులు 80% కన్నా ఎక్కువ సదరన్ సర్టిఫికేట్లో పర్సంటేజ్ కలిగి ఉన్నారో వారందరికీ కూడా మరి 15,000 రూపాయలు ఇస్తారన్నమాట. అంటే పూర్తిగా మంచానికే పరిమితమైన వారికి ఇవ్వడం అయితే జరుగుతుందండి. మరి పెన్షన్ల కోసం, ఇలాంటి పెన్షన్స్ కోసం చాలామంది అర్హత ఉండి కూడా ఎదురు చూస్తున్నారండి. ఇప్పటి వరకు కూడా ఈ పెన్షన్ల పైన సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎటువంటి ప్రకటన చేయలేదు. మరి ఆయన అధికారంలోకి వచ్చిన 10 రోజుల్లోనే మనకు ఈ పెన్షన్స్ అనేవి భారీగా పెంచి అప్పటి నుంచి ఇప్పటి వరకు ఎలాంటి ఆటంకము లేకుండా పంపిణీ చేసుకుంటూ వస్తుంది. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా క్రమం తప్పకుండా ప్రభుత్వం ఏ విధంగా మనకి ఇంటింటికి వచ్చి పెన్షన్ ఇస్తుందో అదేవిధంగా కూటమి ప్రభుత్వం కూడా ఇంటింటికి వచ్చి పెన్షన్ పంపిణీ చేస్తుంది. పెన్షన్దారులకు ఎలాంటి ఇబ్బంది లేకుండా ఇంటింటికి వచ్చి పెన్షన్ పంపిణీ చేస్తుంది AP రాష్ట్ర ప్రభుత్వం. అయితే ఇప్పుడు ఈ నేపథ్యంలో కొత్త పెన్షన్స్ పంపిణీ కోసం ఎవరైతే ఎదురు చూస్తూ ఉన్నారో అంటే 6,000 రూపాయల పెన్షన్ కానివ్వండి, 4,000 రూపాయల పెన్షన్స్ కానివ్వండి, 50 సంవత్సరాల పెన్షన్స్ కోసం కానివ్వండి, ఎవరైతే ఎదురు చూస్తున్నారో వారందరికీ సంబంధించి ఇంకా ఎలాంటి అప్డేటు రాలేదండి. మరి దీని గురించి త్వరలోనే నిర్ణయం తీసుకుంటామని చెప్పి ఈ నెల చివరిలో క్యాబినెట్లో మీటింగ్ అనేది జరగబోతుందండి. సీఎం చంద్రబాబు నాయుడు గారు నిర్ణయం తీసుకుంటే కనుక మీకు తప్పకుండా వచ్చే నెలలో దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం అయితే కల్పిస్తారు. మరి జూలై నెలలో కనుక మీకు దరఖాస్తు చేసుకుంటే దరఖాస్తులన్నీ కూడా పరిశీలించి రాష్ట్ర ప్రభుత్వం తరపున మీ యొక్క పెన్షన్ అనేది మంజూరు చేయడం జరుగుతుందండి. ఎన్టీఆర్ సామాజిక భద్రత పెన్షన్ దీని ద్వారా మీకు పెన్షన్ అయితే మంజూరు చేయబడుతుంది. మీరు ఈ విధంగా పెన్షన్స్ మంజూరు చేసుకున్న తర్వాత ఆగస్ట్ నుంచి కూడా మీకు కొత్త పెన్షన్స్ రావడం అయితే జరుగుతుందండి. మరి దీనికి సంబంధించి కావాల్సినటువంటి ప్రూఫ్స్ కూడా మీరు రెడీగా పెట్టుకోండి. మరి ఎవరైతే పెన్షన్ కోసం ఎదురు చూస్తున్నారో వారందరూ కూడా మీ యొక్క ఆధార్ కార్డు, రేషన్ కార్డు ఇవన్నీ కూడా తప్పనిసరిగా రెడీ చేసి పెట్టుకోవాలండి. అదేవిధంగా ఒక కార్డు పైన 2 పెన్షన్స్ ఇస్తారా అని చెప్పి అడుగుతూ ఉన్నారండి. ఒకే విధమైన పెన్షన్స్ అయితే ఎవరండి అంటే 2 వృద్ధాప్య పెన్షన్స్ ఇవ్వడం జరగదనమాట. ఒక వికలాంగ పెన్షను, ఒక వృద్ధాప్య పెన్షన్ ఇస్తారండి. అదేవిధంగా ఒక వితంతు పెన్షను, ఒక వృద్ధాప్య పెన్షన్ ఇవ్వడం అయితే జరుగుతుంది. అదేవిధంగా ఒక వృద్ధాప్య పింఛను, ఒక వికలాంగ పెన్షన్, అంటే పెన్షన్స్లో రకాలు ఉండాలన్నమాట, మారాలండి. ఒకే విధమైన పెన్షన్స్ 2 పెన్షన్స్ ఒకే కార్డు పైన అయితే ఇవ్వడం అయితే జరగదనమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే పెన్షన్స్ కోసం ఎదురు చూస్తూ ఉన్నారో వారందరూ కూడా విషయాన్ని గమనించండి. మరి స్పౌజ్ పెన్షన్స్ కోసం కొత్తగా ఇంకెవరైనా అప్లై చేసుకోవాలి ఎదురు చూసే వాళ్ళందరూ ఏం చేస్తారంటే భర్త యొక్క death certificate, Aadhaar card, ration card ఇవన్నీ కూడా సిద్ధం చేసి పెట్టుకోవాలండి. అదేవిధంగా వికలాంగ పెన్షన్స్ కోసం ఎవరైతే ఎదురు చూస్తూ ఉన్నారో వారందరూ కూడా ఏం చేస్తారంటే మీ యొక్క సదరన్ సర్టిఫికెట్ అనేది సిద్ధం చేసి పెట్టుకోవాలి. ఎవరైతే సదరన్ సర్టిఫికెట్ 40% పైన వికలాంగత్వం వాళ్ళకి ఉంటుందో వారికి 4,000 6,000 రూపాయల పెన్షన్ వస్తుందండి. 80% దాటి ఉంటే 10,000 రూపాయలు, అదే 100% వరకు ఉంటే కనుక 15,000 రూపాయలకి పెన్షన్ అయితే రావడం అయితే జరుగుతుంది. అదే మనకి 25 కేటగిరీల కింద రకరకాల పెన్షన్స్ అయితే పంపిణీ చేస్తుంది AP రాష్ట్ర ప్రభుత్వం. మరి నేతన్నలకు సంబంధించిన డప్పు కళాకారులు ఇలా రకరకాల కేటగిరీలు ఉన్నాయి కాబట్టి వారి వారి సంబంధించిన సర్టిఫికేట్స్ కూడా మీరు సిద్ధం చేసి పెట్టుకోవాలండి. మరి ఈ నెల ఆఖరిలో క్యాబినెట్లో మీటింగ్స్ అనేవి జరగబోతున్నాయి అనమాట. ఆ మీటింగ్స్లో మరి యొక్క పెన్షన్స్ గురించి ఏదైనా నిర్ణయం రాగానే నేను మీకు వీడియో రూపంలో తెలియజేస్తాను. ఓకే అండి, ఇదండి వాళ్ళ వీడియో. వీడియో నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. మరొక మంచి మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్తే.
కాదండి, ఇప్పుడు 2008లో మళ్ళీ కంప్యూటర్ సైన్స్ సీట్లు అయితే కొన్ని ఉంటాయి.